ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ఆ, నా పేరు సురేష్ బాబు. ఇప్పుడు ఇక్కడికి నేను ఒక అప్సా వాడుతున్న రైతు పొలంలోకి వచ్చానండి. వీరు పొలం నాటేసి రెండు నెలల పది రోజులు అవుతుంది. ఆ, ఒక్కసారి చూడండి పొలము ఎంత బాగుందో, అప్సా వాడిన పొలము. ఈ బిట్టు మొత్తం కూడా ఆ, రెండున్నర ఎకరాల బిట్టు. ఇక్కడ నుండి మొదలుకొని మీకు పిలకలు కూడా చాలా చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ ఒకసారి మనకు రైతు మాటల్లోనే మ- మనం విందాము. నమస్తే అండి.
నమస్కారం.
ఆ, మీ పేరండి?
ముచ్చంతల మల్లారెడ్డి,
ముచ్చింతల మల్లారెడ్డి గారు. ఆ, మీ పే ఊరి పేరు?
మొగిలిపాలెం.
మొగిలిపాలెం. ఏ మండలం?
మండలం Thimmapur, Karimnagar district.
Thimmapur, Karimnagar district. Right, okay.
ఈ ఈ సార్ దగ్గర తీసుకొని నేను ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తే బాటలు తీసుకొచ్చుకోమన్నాడు. ఇక్కడ కరీంనగర్ పోయి మొదలు ఎక్కడనంటే నా హుజురాబాద్ అన్నాడు, లేకపోతే వరంగల్ అన్నాడు. గంత దూరం కన్నా మనది ఇదే కదా అని ఇడికి పోయి అడిగిన సురేష్ సార్ ఉన్నాడు, చెప్పిండు అన్నాకనే ఆయన ఇచ్చిండు, తీసుకున్నా. పొలం నాటేసే ముందల అప్సదాలిన ఉసుకలో పోసి చల్లిన తర్వాత ఇక అప్పుడు మిషన్ రాలేదు, మందు కూడా వేయలేదు, ఏది యూరియా బత్తాలు కానీ ట్వంటీ ట్వంటీ కానీ ఏది వేయలే. తర్వాత ఏమైంది, నాకు చేత కాక ఏం చేసినా సపరేట్ కూకుంటే ఇక ఇంకోసారి చెప్పిండు అంటే డీజిల్ ఉన్న ఇది కలిపి పది బత్తాలు చల్లు అన్నాడు. పది బత్తాలు తీసుకొచ్చి చల్లిన. ఇగో ఇది లాస్ట్ ఇది. ఇక ఇప్పుడు మళ్ళీ మళ్ళీ తెచ్చిన నాలుగు ఎకరాలు వేసిన, మళ్ళీ తెచ్చిన నేను మళ్ళా డబ్బా కూడా ఇగో ఇదే డబ్బాలు, ఇదే అప్సా వాడుతున్నా.
మొత్తం నాలుగు ఎకరా నాలుగు ఎకరాలకు చేస్తారు, నాలుగు ఎకరాలకు చేస్తారండి మొత్తం? ఆ, ఓకే, రైట్. ఉహు. ఓకే ఓకే.
ఇప్పటికైనా సార్ వచ్చిండు, మందించి చూసుకుంటాడు, చెప్తాడు.
ఇప్పుడు మనకు పిలకలు ఎట్లా వచ్చినాయండి ఇవి?
ఇది ముప్పై దాటింది ఒకటోటి.
మీరు ఏమైనా పిలకల మందు గు- వాడిండ్రా ఏమన్నా?
ఏ గొలుసు ఏమి వాడలే, లేదు,
ఏం వాడలేదా? ఆహా. పిలకల మందు వాడకముందే కూడా మీకు ఒక ముప్పై పైన పిలకలు ఉన్నాయి అన్నట్టు.
మంచిగా వచ్చింది.
ఓకే ఓకే
ఇప్పుడు పిలకలది మందు తేవాలంటే ఏడు వందలు ఏడు వందలు మూడేళ్ళు ఇరవై ఒక్క వంద అవుతుంది నాలుగు ఎకరాలకు.
ఓకే. హ్మ్.
గది తేవాలని ఈసారి చెప్పుడు కాబట్టి దీనికే ఇంకో డబ్బా ఎక్కువ చల్దామని చల్లినా అంతే.
హ్మ్. ఓకే ఓకే. ఇప్పుడు అంటే మీరు ఒక ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున దీన్ని వాడుతున్నారు ఉ, మీరు పిండిలో. అట్లాగే పై స్ప్రే మందులో వాడినట్టయితే మీరు ఇరవై లీటర్ల పంపుకు ఒక పది ఎంఎల్ వాడుకోండి. మీకు పురుగు కానీ ఏది కానీ కూడా ఏం రాదు, చాలా బాగుంటుంది చేను. మీకు దిగుబడి శాతం కూడా చాలా చాలా బాగా వస్తుంది.
మంచిది,
ఎందుకంటే దీన్ని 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 వాడడం వల్ల ఏంటంటే మనకు పెట్టుబడి కూడా బాగా తగ్గుతుంది.
తగ్గుతుంది.
అట్లా అది ఆ, తగ్గించిండ్రు.
ఇప్పుడు నాకు కూడా మందు బత్తాలు తగ్గించినట్టే గట్లా.
<laughs> ఓకే, రైట్ రైట్.
ఇప్పుడు నాకు అవసరం లేదు. ఇక ఇప్పుడు ఈ మందు మీద దీని మీద రెండు బత్తాలు చల్లితే అయిపోతుంది.
ఇప్పుడు జనరల్గా ఒక పైరుకు మనము మూడు సార్లు మనం పిండి బస్తాలు వేస్తాం కదా, కానీ మీరు ఎన్నిసార్లు వేస్తారు?
చేస్తాము. ఇప్పుడు ఇప్పుడు బంద్ పెట్టిన ఒకటిసారి వాడినా, మళ్ళీ ఒకసారి పొట్టా కాచిన ఈయనే మొక్కు పొటాసును ట్వంటీ ట్వంటీ అన్నా లేకపోతే యూరియా అన్న కలిపి సాలుడే, ఏం లేదు.
ఆహా, ఒక్కసారి వాడిండ్రు. ఆ, ఆ, ఓకే. అంతేనా? ఓకే. అంటే మూడు సార్లు వేసేది రెండు సార్లే మీరు పిండి వేసుకుంటారు.
రెండే సార్లు.
అంటే ఒకసారి పిండి ఖర్చు తగ్గింది మీకు. ఓకే. ఓకే. ఓకేనండి.
ఈ సారు చెప్పిన కాడికి వెళ్ళి నాకైతే నయమైంది.
ఉమ్.
ఎప్పుడైనా ముప్పై నలభై బత్తాలు పోయేటి, ఇప్పుడు ఈసారికి పన్నెండు బత్తాల కాడికే వ్యవసాయం స్టార్ట్ అయింది.
ఓకే. ఆ. ఓకే. ఓకే.
ఈసారి చెప్పిన కాడికి
ఉహుహుహు. ఓకే. సో మీ మీ ఊళ్ళో కూడా ఎవరన్నా అడిగారా మరి ఇది దీని గురించి?
ఇద్దరు ఇద్దరు అడిగారు, కానీ టైము మొదలు కానుండే ఇప్పుడు నడుతుందా అంటారు.
అడిగినరా? ఓకే. ఆహా! ఓకే. ఓకే.
అయితే వాళ్ళు నాటే టైంలో పనిచేస్తుంది.
అదే అదే చేను చూసిన వాళ్ళు ఏమంటారు మరి?
ఇదంతా ఎక్కడికి వెళ్ళే ఏం చల్లినావు ఏం చల్లినా నన్ను అడుగుతారు.
ఓకే.
ఈ డబ్బా చూపించిన, నన్ను డబ్బా తెమ్మంటే నేను దేనని చెప్పిన.
ఓకే.
నేను నాతోటి రా ఇప్పిత్తా, లేదంటే నీకు నువ్వు తెచ్చుకోమని చెప్పిన, నంబర్ ఇస్తా అని.
ఆహా! ఓకే. ఆ. ఓకే. ఓకే. ఉమ్.
అట్లా
ఓకే. ఇంకా మీ తోటి రైతులకు ఏమని చెప్తారు అప్సా గురించి?
ఈ అప్సా గురించి మీరు వాడేది ఉంటే రాండ్రి, ఇప్పిస్తా, లేకుంటే లేదు.
ఉమ్. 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 అంటే మీకైతే చాలా అప్సా వల్ల చాలా చాలా బాగుంది అన్నట్టు.
నాకు మంచిగా అనిపించింది.
అచ్చా! Okay. Okay. Thank you Mallareddy గారు. Thank you.
Thank you.
నమస్తే.